తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలం కాటూరు గ్రామంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఓటువాని చెరువు సెంటర్ గిరిజన కాలనీ స్కూల్లో స్కూల్ విద్యార్థులకు భోజనం ప్లేట్లు మరియు పెన్నులు, నోట్బుక్లు, పెన్సిల్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు మరియు జనసేన మండల అధ్యక్షులు భాష, మండల నాయకులు మరియు కాటూరు గ్రామ పంచాయతీ నాయకులు మరియు కాటూరు జనసేన ముఖ్య కార్యకర్త ఆనంద్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. అలాగే బిఎన్ కండ్రిగ మండలంలోని బస్టాండ్ కూడలి వద్ద జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party Satyavedu constituency observer Chandrasekhar Naidu, Telugu Desam party మండల అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు జె భాష అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కూటమి నాయకులు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనసేన బిఎన్ కండ్రిగ నాయకులు, సత్యవేడు నియోజకవర్గ నాయకులు కలిసి అన్నదాన కార్యక్రమం కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రజలకు నిజంగా ఇది ఒక శుభదినం. ఎందుకంటే గత ఐదేళ్లు జగన్ యొక్క అరాచక పాలన ఎదిరించి నిలబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రతిపక్షంలో అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో జగన్ని తరిమి కొట్టే వరకు నిద్రపోనని భీష్మించుకుని కూర్చున్న నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాల్లో చాలా మంది స్వార్థంతో వస్తారు, స్వార్థంతో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ జనసేనాని కానీ జన సైనికులు కానీ నిస్వార్థంగా ఈరోజు రాష్ట్రం కోసం పనిచేసి ఈ రాష్ట్రానికి మళ్ళా మంచి రోజులు తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి తరపున శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వంద ఏండ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రానికి సేవ చేయాలని మేము ఆ దేవదేవుని ఆశీస్సులు కోరుకుంటున్నాం. ఇంకొకటి.
మండల కమిటీ మరియు కాటూరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మన వాటివాని గిరిజన కాలనీలో చాలా సంతోషం. మన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి జన్మదిన వేడుకలు స్కూల్ పిల్లల మధ్య, గిరిజన పిల్లల మధ్య గిరిజన గ్రామంలో చేపించడం చాలా సంతోషకరం. అంతేకాదు, కేక్ ఒకటే కట్ చేయకుండా ఇక్కడున్న యువత, జనసేన నాయకులు అందరూ కూడా మా పిల్లలకి పెన్స్, పెన్సిళ్ళు, అంతేకాకుండా బుక్స్ పంపిణీ చేయడం, అంతేకాకుండా ప్లేట్స్ ఇవ్వడం చాలా సంతోషం సంతోషం. ఎందుకంటే కేక్ తినేస్తారు, వెళ్ళిపోతారు. ఇలాంటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దానికి మీరందరికీ కూడా అభినందనలు గ్రామ గ్రామ జనసేన పార్టీ వాళ్ళకి.
ఈరోజు మనకి చిరంజీవి గారికి తమ్ముడు, ఫ్యాన్స్ కి తొలి ప్రేమ, అంతేకాదు ఖుషి, ఇకపోతే అందరి అభిమాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా వారి అభిమానులందరూ కూడా నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాదు ఈ జన్మదినం నుంచి ఆయన డిప్యూటీ సీఎంగా ఉంటారు. అంటే గత మూడు నెలలుగా ఇక మనకి ఒక సమస్య ఉంటే కూడా గాజుల కుల్లూరు నుంచి సులూరుపేట వరకు రోడ్డు సమస్య ఉంటే కూడా ఆయన మొన్నే తీర్చారు. మీకు అందరూ కూడా తెలిసి ఉంటుంది. ఇలాంటి సమస్యల్లో ఆయన ఎన్నో తీర్చేదానికి రెడీగా ఉన్నారు. మన ఆయన దృష్టికి తీసుకెళ్లడమే తడువాయి. అంతేకాకుండా గాజులు స్పందించి మనకి డబుల్ రోడ్ ఇప్పించడానికి సానుకూలంగా స్పందిస్తారు. అందుకని మీరందరూ కూడా ఈరోజు మంచి సందర్భాన్ని ఎన్నుకొని గిరిజన పిల్లలకి ఇవంతా పంచడం పంపించి హెచ్ఎం గారు అందరూ కూడా ఇచ్చేశారు. ఈరోజు హాలిడే అయినా కూడా వచ్చి పిల్లలకి బహుమతులు ఇవ్వడం, డిప్యూటీ సీఎం గారి బర్త్డే సెలబ్రేట్ చేయడానికి లీవ్ అయినా కూడా వచ్చారు వాళ్ళిద్దరూ. దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జన్మభూమి, జనసేన నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం.
మండల కమిటీకి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గురు గురవయ్యకి, మురళికి, అదేవిధంగా ఇదే ఈ ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు బర్త్డే రోజు ఈ విధంగా చేయడం చాలా సంతోషం. ఇదే విధంగా మీరు ముందుకెళ్ళాలని, ఆయన బర్త్డే కాకుండా ఆయన చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తారని, ఆయన ఏది చెప్తే అది మన కొరకే ఉంటుంది కాబట్టి ఆయన అంత అంత కష్టంలో కూడా మనల్ని ఇంత దూరం తీసుకొచ్చి నిలబెట్టాడంటే మన కష్టపడడమే మన వంతు. కాబట్టి దీంట్లో మీరందరూ కష్టపడి ఆయన ఏ స్వార్థం లేకుండా వచ్చినాడు కాబట్టి మనకి ప్రతి ఒక్క సమస్య తీరుస్తాడని మీరందరూ కూడా ముందుండి దీన్ని నడిపించాలని, అదేవిధంగా మీరు ఆయన ఆయన చూస్తూనే ఉన్నారు ఇప్పుడు దాకా పదవిన మనం ఆయన్ని వదలకుండా ఆయన మనం వదలకుండా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు గెలిచి రెండు నెలలు అయింది, డిప్యూటీ సీఎం అయినారు, చాలా సంతోషం. ఈ బర్త్డే చేయడం ఫస్ట్ డిప్యూటీ సీఎం అయిన అయిన తర్వాత ఇది ఫస్ట్ బర్త్డే కాబట్టి ఘనంగా చేస్తున్నాం. అదేవిధంగా ప్లేట్లు పంచడం కానీ పెన్నులు పంచడం కానీ అది మన ఆనవాయితీగా వస్తుంది. మన party Telugu Desam party, B J P party, మనం ఏదైనా మనం పిల్లల కోసం ప్రజల కోసం ఆలోచిస్తాం కాబట్టి ఈ ఆనవాయితీ మనం పార్టీలు తప్ప ఇంక వేరే చేసే దాఖలాలు లేవు కాబట్టి మనం అది చూసుకొని ముందుగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రెండు నెలలు అయింది కాబట్టి ఇంకా ముందు ముందు మంచి జరుగుతుందని మీకు అందరికీ భరోసా కల్పిస్తూ, అదేవిధంగా బర్త్డే పవన్ కళ్యాణ్ గారు బర్త్డే ఆయన అందరూ కోరుకునేది వంద సంవత్సరాలు. నా ఆశ ఏంటంటే రెండు వందల సంవత్సరాలు బతకాలని, ప్రజలు చల్లగా చూడాలని నా ఆశ. మన ఆశ అంతా ఆయనకి పోసి రెండు వందల రెండు వందల సంవత్సరాలు బతకాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఏర్పాట్లన్నీ చేసాం చిన్న చిన్న పిల్లలందరికీ. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడికి ఇక్కడికి రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బందులు ఉన్నారు పిల్లలు. వీటి ఇలా ఇలా బాధలు కొంచెం చూడాలనేసి ఆశిస్తున్నాం సార్. అదేవిధంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు మీకందరికీ మేము తోడుగా ఉంటాం. ఏ.
మన గురవయ్య గారికి అలాగే నా శుభాభినందనలు. ఇక్కడ మామూలుగా బర్త్డేలు అంటే ఏదో కేక్ కట్ చేసి వెళ్ళిపోవడం కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి ఒక లబ్ధి పొందేలా మన పిల్లలు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళకి మోటివేషన్ లాగా ఇక్కడ స్కూల్ పెన్ల పెన్నులు ప్లేట్లు ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇదే ఇదే కాకుండా ప్రతి సంవత్సరం ఇలానే ఏదో కాకుండా ఇంకా ఇంకా రెట్టింపు చేసే విధంగా ముందుకెళ్తామని కోరుకుంటాను. జై జనసేన, జై తెలుగుదేశం.
మా కూటమిలో ఉన్న ఓ తెలుగుదేశం మండలి ఇన్ఛార్జ్కు నా హృదయపూర్వక నమస్కారం సార్. అసలు మీరు ఇక్కడికి వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీరు వచ్చారు, ఈ రోడ్డు పొరుగాకి ఎలా ఉందో, ఇబ్బందులు ఎలా ఉన్నాయో, ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఎంత ఇబ్బంది ఉందో మీకు తెలుసు. మీరు కొంచెం గట్టి మనసు చేసుకొని ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే రోజున మాకు ఒక మాట ఇవ్వాలి. మాకు ఈ ఈ రోడ్డు అనేది కొంచెం మాకు గట్టిగా చేసి శాంక్షన్ చేయాలి. ఇక్కడ వర్షం పడినప్పుడు, ఇంకేదన్నా పడినప్పుడు ఇక్కడ ఉన్న గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
రాలేమన్నా రాలేకపోతారు.
అలానే మా భాషన్న గారికి మేడం ఇంకా అలాంటివి ఉంటుంది. కానీ మొట్టమొదటిసారి ఇక్కడ మురళి గారు, అలానే మా ఆనంద్ అన్న గారు, వీళ్ళిద్దరు కలుసుకొని బ్యానర్లు వేస్తే ఏమొస్తుంది, పవన్ కళ్యాణ్ ఆదేశం మేరంగా మనం ఏదన్నా చేద్దామనే యొక్క ఒపీనియన్తో వాళ్ళు ఇలాంటివి పెన్ను కానీ పెన్సిల్ కానీ మొదటిసారి చిన్నగా చేసినా ఈసారి బర్త్డేకి చాలా పెద్దగా సెలబ్రేట్ చేసి, అలానే పవన్ కళ్యాణ్ అనే సార్ గారికి మా నుంచి ఒక పెద్ద గిఫ్ట్ అనేది ఈసారి చూపిస్తామండి. చాలా చాలా thank you. అలానే ఇవి చేసి.
దాఖలాలు లేవు. ఇప్పుడు మన కూటమి నాయకులు కోరిన విధంగా మనం రెండు నెలలైంది అధికారంలోకి వచ్చి, ఇక తొందరలోనే ఎన్ఆర్ఈజీఎస్ నిధుల కింద ఈ గ్రామానికి ఓటివాని గిరిజన ఒక మంచి రోడ్డు ఏర్పాటు చేసే విధంగా కూడా మన ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తామని, ఇక్కడ నెక్స్ట్ బర్త్డేకి మంచి రోడ్డు మీద వచ్చి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే చేయాలని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి పరిశీలిస్తామని ఈ అందరూ సభాముఖంగా తెలియజేస్తున్నాను.